ఈ రోజు ఒక వీడియో వైరల్ అయ్యి వాళ్ళు ఏదో ఒక నెగటివ్ కోణంలో, ఆహా సనాతన ధర్మంలో ఆ, సతీ సహగమనం ఉంది అంటే ఆడవాళ్ళని వాళ్ళ భర్త చనిపోతే తగలబెట్టారు. ఏ పుస్తకంలో ఉంది చూపించండి నాకు. ఏ మన ధర్మాల్లో అష్టాదశ పురాణాలు ఉన్నాయి, ఉపనిషత్తులు ఉన్నాయి, వేదాలు ఉన్నాయి, మహాభారతం ఉంది, భాగవతం ఉంది, రామాయణం ఉంది. ఇందులో ఎక్కడ రాసి పెట్టుంది? ఇందులో ఎక్కడ రాసి పెట్టుంది? ఇందులో ఎక్కడ రాసి పెట్టుంది?
వారి మత గ్రంథాల్లో ఎక్కడా కూడా రాయలేదంట ఏది సతీ సాగం ఉంది. ఎంత దారుణంగా అబద్ధాలు చెప్తున్నారండి వీళ్ళు. ఇక్కడ చూడండి, పరాశర స్మృతి నాలుగో అధ్యాయం ముప్పై రెండు ముప్పై మూడు శ్లోకాలు మనం గమనించినట్లయితే, మనిషి యొక్క శరీరం నందు మూడు కోట్ల యాభై లక్షల వెంట్రుకలు ఉంటాయి. భర్త మరణించిన తర్వాత భార్య కూడా భర్తతో పాటు చితిలో తగలబడి ప్రాణత్యాగం చేయాలి. అలా చేస్తే మనిషి శరీరంపై ఎన్ని వెంట్రుకలు ఉంటాయో అన్ని సంవత్సరాలు ఆ భార్య భర్తలిద్దరు స్వర్గంలో ఉంటారు. అనగా సతీ సగమనం చేసిన భార్య మూడు కోట్ల యాభై లక్షల సంవత్సరాలు తన భర్తతో కలిసి స్వర్గలోకములో నివసించును. మహాభారతం మౌసల పర్వం ఏడో అధ్యాయంలో పదహారు, పదిహేడు, పద్దెనిమిది అలాగే ఇరవై ఐదు శ్లోకాలు మనం చూసినట్లయితే, వసుదేవుని అంటే గొంతెత్తి విలపించున్న ఆడవారి ఆర్తనాదములు పెద్దగా చెలరేగను. చెల్లా చెదిరైన కేశములు, ఊడిపడిన ఆభరణములు, మాలలు గల స్త్రీలు రొమ్ములు బాదుకుంటూ జాలి కొలుపునట్లు ఏడ్చిరి. దేవకి, భద్ర, రోహిణి, మదర స్త్రీరత్నములు అతనితో పాటు సాగమనం చేయుటకై పాడేకి.
ఇందులో ఎక్కడ రాసి పెట్టుంది? ఇందులో ఎక్కడ రాసి పెట్టుంది?